Nandyal జిల్లా ఆళ్లగడ్డపట్నంలోని డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్లో వైద్య బృందం ఒక అరుదైన కాన్పు చేశారు. డెలివరీ అనంతరం ఆ మాతృమూర్తి చక్కని మగబిడ్డను జన్మనిచ్చింది. వివరాలకు వెళితే, పుట్టుక నుండే తలసేమియా వ్యాధి క్యారియర్ అయిన లక్ష్మీ ప్రసన్న అనే మహిళకు రెండు అబార్షన్లు జరిగిన అనంతరం డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ వైద్యుల పర్యవేక్షణలో మొదటి నెల నుండి 9వ నెల వరకు క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకుంటూ శుక్రవారం రాత్రి నార్మల్ డెలివరీగా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. డాక్టర్ మాధురి, డాక్టర్ యశ్వంత్ రెడ్డి, డాక్టర్ హనీషాలతో కూడిన వైద్య బృందం అతి సంక్లిష్టమైన డెలివరీని ఛాలెంజ్ గా తీసుకుని లక్ష్మీ ప్రసన్న అనే మహిళకు ఈ రోజు డెలివరీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కార్పొరేట్ హాస్పిటల్స్ కు ఏమాత్రం తీసిపోని తరహాలో తలసేమియా వ్యాధిగ్రస్తురాలికి పుట్టే శిశువుకు ఎలాంటి జన్యుపరమైన రుగ్మతలు కలగకుండా, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా డెలివరీ చేశామని, ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని తెలిపారు. ఈ సమావేశంలో హాస్పిటల్ ఎండీ డాక్టర్ నరసింహారెడ్డి, ఆయన సతీమణి డాక్టర్ శివనాగేశ్వరమ్మ, కంటి వైద్య నిపుణురాలు డాక్టర్ చంద్రిక, ప్రముఖ ఆర్థో వైద్య నిపుణులు డాక్టర్ టిఎన్ లక్ష్మీరెడ్డి పాల్గొన్నారు.
సుబ్బారెడ్డి హాస్పిటల్లో హైరిస్క్ కేసు అయిన తలసీమియా కేసుకి నార్మల్ డెలివరీ చేశాము. ఈ ఏరియాలో మామూలుగా తలసీమియా అనేది రేర్ డిజార్డర్, బ్లీడింగ్ డిజార్డర్. ఇది హై రిస్క్ కేసు. కానీ మా హాస్పిటల్లో మేము నార్మల్ డెలివరీ ట్రై చేసి నార్మల్ డెలివరీ చేశాము. బేబీ, మదర్ ఇద్దరు సేఫ్గా ఉన్నారు. ఇలా మేము మా హాస్పిటల్లో ఎక్కువ ఫోకస్ నార్మల్ డెలివరీ ఫోకస్ చేసి చేస్తున్నాము. రీసెంట్గా 2 రోజుల బ్యాకే ఒక ట్రిప్లెట్స్ డెలివరీ చేశాము. అది కూడా నార్మల్ డెలివరీ చేశాము. ఇలాగే ఎవరికైనా పెయిన్స్ తట్టుకోలేని వాళ్ళు ఉంటే పెయిన్లెస్ డెలివరీ కూడా ఎపిడ్యూరల్ ఇచ్చి చేస్తాం మేము. Thalassemia case both mother, father ఇద్దరు తలసీమియా పేషెంట్సే. వీళ్ళు చాలా చోట్ల తిరిగి రెండు అబార్షన్స్ అయ్యి, మిస్క్యారేజెస్ అయ్యి ఇక్కడికి వచ్చారు. మొత్తం యాంటీనేటల్ చెకప్స్, అల్ట్రాసౌండ్స్తో సహా అన్నీ మా హాస్పిటల్లోనే చేసి, రెగ్యులర్ ఫాలో అప్స్ చేసి, నార్మల్ డెలివరీ వాళ్ళు అనుకున్నట్లు నార్మల్ డెలివరీ చేశాము. తర్వాత బేబీని మా టీమ్ ఆఫ్ డాక్టర్స్లో డాక్టర్ యశ్వంత్ రెడ్డి అనస్థటిస్ట్ రిససిటేట్ చేశాడు. చేసి మంచి కేర్ ఇచ్చారు.
సర్జరీస్ కోసం ట్రై చేస్తాం మేము. సర్జరీస్ చాలా తక్కువ. సర్జికల్ కేసెస్ కూడా మేము అవాయిడ్ చేసుకుని నార్మల్కే ట్రై చేస్తుంటాము. నార్మల్ కేసు మా రికార్డ్ అంతా నార్మల్ డెలివరీసే ఉంటాయి. అట్లా ఆ విధంగా మేము ముందుకు సాగిపోతున్నాము. కాబట్టి మా హాస్పిటల్లో ప్రతి కేసును కూడా సర్జరీ వైపు ఆలోచన చేయకుండా నార్మల్ డెలివరీస్ మాత్రమే చూస్తాము. మేము అటెండ్ అవుతున్నాము. మా team of doctors doctor Madhuri, doctor Yashwant Reddy, doctor Hanisha and ప్రాక్టీషనర్స్ అందరూ మా దగ్గర అవైలబుల్ ఉన్నారు. అవసరాన్ని బట్టి అందరూ ఇన్వాల్వ్ అవుతారు. ఇక్కడ కూడా మా డాక్టర్స్ టీమే దీనికి.
Okay sir.
ఇట్లా ఈ డెలివరీ కానీ ప్రతి ఇష్యూని కూడా మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ కలిసి పనిచేస్తారు.
Okay sir.